అగో చూడండి, విక్రమ్ గాడు మమ్మీ దగ్గర బెడ్ మీద పడుకుంటుందంట. దాని బెడ్ మీద పడుకోదంట. విక్రమ్ గాడు చూడండి, దానికి కింద బెడ్ వేస్తే పడుకోదంట, ఇక్కడే పడుకుంటుందంట. అయ్యో వెళ్ళు, నీ బెడ్ మీద కూర్చో, పో పడుకోపో. విక్రమ్ గాడు చూడండి, దానికి కింద బెడ్ వేస్తే పడుకోదంట, ఇక్కడే పడుకుంటుందంట. ఇటు పడుకో, నేను కూడా ఇటే పడుకుంటా. ఇటు తిరుగు, ఇటు పడుకో, ఇటు తిరిగి పడుకో. నేను కూడా ఇటు పడుకుంటానే. అగో చూడండి, విక్రమ్ గాడు మమ్మీ దగ్గర బెడ్ మీద పడుకుంటుందంట. దాని బెడ్ మీద పడుకోదంట. పడుకుంది, ఇక్కడ పడుకుంటుందంట. చూడండి, సరిగ్గా పడుకో. మా కావాలా చెప్పు. ఇటు చూడు, చూడవా? నీ బెడ్ మీద పడుకోవా? చెప్పు. అది చెప్పవే, నిద్ర వస్తుంది. అబ్బా ఏయ్ ఇటు చూడు, దొంగది ఏంటి? దొంగ నాటకాలు ఆడుతుంది విక్రమ్ గాడు. నాటకాలు ఆడుతున్నా చెప్పు. అబ్బా అంత నిద్ర వచ్చేస్తుంది. కుక్కర్ కన్నా కుక్కర్కో కుక్కర్ కన్నా కుక్కర్కో అంటున్నా అంటున్నా అన్నా కుక్కర్ కుక్కర్కో అన్నా కుక్కర్కో.
నిద్ర వస్తుందా బేబీకి? బేబీకి నిద్ర వస్తుంది. బేబీకి నిద్ర వచ్చేస్తుందా? చెప్పు. నీ బెడ్ మీద పడుకోవా? అయ్యో, వెళ్ళు నీ బెడ్ మీద కూర్చో. పో, పడుకో పో.